Praise the Lord. దేవునితో ప్రతిదినం. నిన్ను నన్ను రక్షించాలనే. ఎంతో ప్రశాంతంగా ఉన్న సముద్రంలో అనేక మంది ప్రయాణికులతో వెళ్తున్న ఆ ఓడకు అడుగు భాగంలో ఒక రంధ్రం ఏర్పడేసరికి ఓడ మునిగిపోసాగింది. అది గమనించిన కెప్టెన్ గంట మోగిస్తూ ప్రజలను హెచ్చరించగా ఎంతో సంతోషముతో ఉన్న ఆ ప్రజల్లో ఒక్కసారిగా భయం ఏర్పడి ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని ఏడవడం మొదలుపెట్టారంట. అప్పుడు ఆ కెప్టెన్ చెప్తున్నాడు, ఏ నిమిషంలోనైనా మనమందరం చనిపోతాము, కానీ మనము రక్షించబడాలంటే ఒక మార్గం ఉంది. ఎవరైనా ఒకరు సముద్రంలోకి దూకి ఆ రంధ్రానికి అడ్డుపడినట్లయితే మనం ఈ ఘోర విపత్తు నుంచి తప్పించుకోబడగలము. మీలో ఎవరైనా ఒకరు మీ ప్రాణాలను త్యాగం చేసి ముందుకు వచ్చి ఈ ప్రజలు నశించిపోకుండా కాపాడగలరా అని అడిగాను. కానీ ఒక్కరు కూడా ముందుకు రాకపోవడంతో కలవరపడుతుండగా ఇంతలో ఒక యవనస్తుడు ముందుకు వచ్చి మీ అందరి కొరకు నా ప్రాణాన్ని త్యాగం చేస్తానని చెప్పి సముద్రంలోకి దూకి ఆ రంధ్రానికి అడ్డుపడగా ఆ ఓడలోనికి నీరు రావడం ఆగిపోయిందంట. ఓడ క్షేమంగా ఒడ్డుకు చేరింది. వెంటనే ఆ ఓడ కెప్టెన్ అమాంతంగా నీళ్లలోకి దూకి రంధ్రానికి అడ్డుపడి అనేకులను రక్షించిన ఆ యవనస్తుని మృతదేహాన్ని బయటకు తెచ్చి ఆ యవనస్తుణ్ణి గుండెలకు హత్తుకొని విలపిస్తూ ఉండగా ఎవరో అన్నారంట, ఆ యవనస్తుని కోసం ఆ కెప్టెన్ ఎందుకు అంతగా విలపిస్తున్నాడు? అందుకు బదులుగా ఓడ సిబ్బందిలో ఒకరు ఇచ్చిన సమాధానం, అయ్యా, ఆ యవనస్తుడు ఎవరో కాదు, ఆ కెప్టెన్ ఒక్కగానొక్క ఏకైక కుమారుడు. అది విన్న ప్రతి ఒక్కరూ కన్నీళ్లతో ఆ తండ్రి కుమారులు చేసిన త్యాగానికి ముగ్ధులై కృతజ్ఞతతో బారులు తీరి వీడ్కోలు పలికారంట. సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం ఇదే ఇదే రీతిగా నిన్ను నన్ను నరకమనే సముద్రంలో మునిగిపోకుండా కాపాడడానికి తన ఏకైక కుమారుణ్ణి మన కోసం ఈ లోకానికి పంపించాడు తండ్రి అయిన దేవుడు. నరకపు పొలిమేరల్లో తిరుగుతున్న మనలను రక్షించడానికి ఆ కుమారుడు మన స్థానంలో తన ప్రాణాన్ని దారపోశాడు. యెషయా గ్రంథం యాభై మూడు పన్నెండో వచనంలో చూస్తాం. ఆ కుమారుడే ప్రభు అయిన యేసుక్రీస్తు.
ఆయన మరణించి మనలను బ్రతికించెను. కావున ఆయన చనిపోయిన రోజును మంచి శుక్రవారం అంటే గుడ్ ఫ్రైడే అంటారు. ఏ రీతిగా ఆ యవనస్తుడు ఓడలో ప్రయాణిస్తున్న వారిని రక్షించాడో అదే రీతిగా ప్రభైన యేసుక్రీస్తు పాపిష్టి మనిషి కోసం సిలువలో మరణించాడు. మన మీదకి రావాల్సిన శిక్ష అంతటిని భరించాడు. కావున ఎవరైతే ఆ కుమారుణ్ణి అనగా యేసుక్రీస్తుని తన సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారికి నరకమనే శిక్ష లేదు. మరి నువ్వు ఆ క్రీస్తు చేసిన త్యాగాన్ని గుర్తించి ఆయనను నీ సొంత రక్షకునిగా అంగీకరించావా? Praise the lord. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్.